ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసరికి ఇటలీలో మిలాన్, వరల్డ్ ఫ్యాషన్కి క్యాపిటల్ అయినటువంటి మిలాన్కి మనం ఇచ్చేసినప్పుడు ఈ యొక్క కాంప్లెక్స్కు రావడం జరిగింది. యూరోపియన్ ఆర్కిటెక్చర్తో ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఈ యొక్క కాంప్లెక్స్లో ప్రాడా నుంచి మొదలు పెడితే లూయిస్ వరకు చాలా చాలా డిఫరెంట్ బ్రాండెడ్కు సంబంధించినటువంటి అవుట్లెట్స్ ఇక్కడ ఉంటాయి. ప్రపంచంలో ఎంత పెద్ద డిజైనర్ అయినా సరే ఈ యొక్క ఇటలీ మిలాన్లో తనకు సంబంధించినటువంటి అవుట్లెట్ లేకపోతే అసలు తను ఒక ఫ్యాషనర్ కింద కూడా పరిగణలోకి తీసుకోరు. సో ఇలాంటి ప్లేస్కు మనకు ఇక్కడ మధుగా రావడం జరిగింది. Hi bro.
Hi.
How are you?
Fine.
Okay, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
పొద్దున వచ్చాం, మార్నింగ్.
అంటే మీరు డిజైనరా, మామూలు టూరిస్టా?
టూరిస్టే.
అంటే ఇక్కడ ఏంటంటే వరల్డ్ ఫ్యాషన్ క్యాపిటల్ కదా, అంటే దాదాపు ప్రతి ఒక్కడు ఇక్కడ అవుట్లెట్ పెట్టాల్సిందే కదా, మీరు కూడా అలా వచ్చారా అని?
అవును. అవును, అవును, క్యాపిటల్ సిటీ కదా, కానీ చాలా బాగా వచ్చింది.
ఓకే ఓకే. అంటే మీరు దేనికి వచ్చారు?
చూడడానికి వచ్చాం.
అంటే ఓన్లీ యూరోపా, ఓన్లీ ఇటలీనా?
యూరప్.
అచ్చా, యూరోప్ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఇటలీ.
యూరప్ మొత్తం అన్నీ అయిపోయింది, లాస్ట్ అన్నట్టు. ఈరోజు నైట్ ఫ్లైట్.
వెనిస్ అయిపోయిందా?
అవన్నీ అయిపోయింది.
ఓకే ఓకే, ఇది వచ్చారా? ఓకే. అంటే ఏంటి లూయి విసన్నా ఏది తీసుకుంటున్నాం అనుకుంటారు?
ఇవి బాగుంది, చాలా బాగుంది.
ఒకసారి ఈ ప్రాడాల ఆఫర్స్ ఏదో ఉన్నట్టే ఒకసారి మీరు చూసుకుంటే బెటర్ అనుకుంటా.
చూద్దాం, చూద్దాం, నచ్చితే తీసుకుందాం.
ఆ? ఓకే ఓకే,
ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ప్రాడానే కదా.
అవును. ఓకే అండి మధు.
Okay, right.
ఈ ప్లేస్ వచ్చేసరికి ఇటలీ వెనిస్ అనమాట. సో వెనిస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటిది? సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని ఎప్పుడైతే హిస్టారికల్గా చూసుకుంటే ఈ యొక్క సముద్రం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బ్యాక్ వాటర్ని బేస్ చేసుకొని వీళ్ళు ఒక చిన్నపాటి నగరాన్ని అయితే క్రియేట్ చేయడం జరిగినది. సో మనం ఇవన్నీ చూస్తుంటాం కదా, ఎత్తైన బిల్డింగ్లు ఇవన్నీ కూడా. ఈ ఎత్తైన బిల్డింగుల దగ్గర నుంచి పక్క నుంచి ఒక పాయ మాదిరిగా వదిలిపెట్టేసి ఒక లేఅవుట్ అంటే మనకు రోడ్ల మాదిరిగా వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచే వీళ్ళకు సరుకు రవాణా నుంచి మొదలు పెడితే వీళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ మిగతా అన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకోవడం జరిగినది. సో వెనిస్ ఎందుకు బ్యూటీ, మనం చిన్న చిన్న పడవలలో అంటే ఫెర్రీ లాంటి పడవల మీద మనం ప్రయాణం చేస్తాం కదా, ప్రయాణం చేసుకుంటూ ఉంటాం. దీనికి ఎస్పెషల్లీ రోడ్స్ అనేటివి ఉండయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరు ఉండరు. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఏదైతే ఆ బిల్డింగ్ దాన్ని బట్టేసి ఏదైతే పీపుల్ అప్పుడు ఉండడం జరిగింది. సో ఏదైతే యూరోప్ పర్యటనలో భాగంగా మన మదన్న ఇటలీ వచ్చినప్పుడు ఈ యొక్క బ్యూటిఫుల్ వెనిస్ నగరాన్ని సందర్శించడం జరిగింది అనమాట. సో ఇప్పుడు మనం చూస్తుంటే మనం ఏదైతే మెయిన్ సిటీ నుంచి పడవ నుంచి ఒక ఫెర్రీ లాంటి బోట్లో మనము ఇక్కడికి వస్తామన్నమాట. వచ్చిన తర్వాత ఏదైతే మనము ఇందాక వీడియోలో చూసినట్టు ఆ చిన్న చిన్న పడవల మీద ఇక్కడికి రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసరికి వరల్డ్ ఫ్యాషన్కు పుట్టినిల్లు అయినటువంటి మిలాన్. మనం మిలాన్కి వచ్చినప్పుడు ఈ యొక్క the famous స్ట్రీట్కి అయితే మనం రావడం జరిగింది.
అంటే అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఈ యొక్క కాంప్లెక్స్లో ఉన్నది. ఈ కాంప్లెక్స్ కూడా అతి ప్రాచీనమైనటువంటి కాంప్లెక్స్.
ఏం తీసుకున్నావు?
యూరోప్ పర్యటనలో భాగంగా వీళ్ళు ఇటలీకి వచ్చినప్పుడు మిలాన్ కూడా రావడం జరిగినది. అన్న ఏంటి షాపింగ్ ఏమన్నా జరిగినా?
జరిగింది తీసుకుంటాం.
ఒక గ్రేట్ అన్న, మంచి ఇది. సరే ఎక్కడో అమ్మో, మీరు హైదరాబాద్కి వచ్చి ఇక్కడికి వచ్చి ఏదైనా కొనకపోతే కూడా మీరు వేస్ట్ అన్నా.
కానీ మంచి ప్లేస్ కదా. అవును,
సో బెస్ట్ అన్నీ చాలా మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి.
అన్ని brands.
Okay
Okay, right, thank you.
అన్నా, పైకి ఎక్కినావా నువ్వు?
అవును, ఫెర్రీలో ఇప్పుడు వచ్చింది ఇందాక పైకి.
నువ్వు కింద ఉన్నా అది ఇది నువ్వు నువ్వు స్విట్జర్లాండ్లో ఉన్నా దొరుకుతలేవు, పొద్దున ఆస్ట్రేలియాలో ఉన్నా దొరుకుతలేవు, ఇప్పుడు ఇటలీ వచ్చి కనీసం ఇండియన్ ఉందాం అనుకుంటే పైకి ఎక్కినావు.
ఇప్పుడు అవును, రమ్మని చెప్పాను కదా పైకి.
ఏంటిదన్నా అసలు?
నిన్ను మన రెడ్డిని రమ్మని చెప్పాను.
ఏంది టార్గెట్ ఇప్పుడు? నీది వరంగల్ జిల్లానా? సరే, మెల్లమెల్ల హైదరాబాద్కి వచ్చినావు, రియల్ ఎస్టేట్లో కింగ్ అయినా ఓకే, సంతోషము.
బై బర్త్ హైదరాబాద్.
ఇదేంటి పిచ్చి నాకు అర్థం కాదు, ఈ ట్రావెలింగ్ పిచ్చి.
ఈ ట్రావెలింగ్ చేయాలి కదా ఇక, మరి ఏం చేస్తాం? జనాన్ని అన్న సంపాదించుకున్నాం, ఎంతో అంత చదువుకున్నాం, పిల్లల్ని చదివించుకున్నాము.
ఓకే, అవును అవును.
ఏదో ఒకటి సరదాగా అట్లా, ఇది ఒక సరదా, ఇది ఒక హాబీ.
ఇప్పుడు యూరోప్లో ఎన్నో కంట్రీ ఇప్పుడు ఇది?
దగ్గర 28 ఇది
లేదన్న, ఈ ట్రిప్లో
8 కంట్రీ ఇది 8 మొత్తం 28 అయినాయి.
మొత్తం ఎన్ని అయినాయి? వా, 38 అంటే ఆల్మోస్ట్ 50కి దగ్గరలో ఉన్నావు.
38 దగ్గరలో.
నేను అడిగింది ఏజ్ కాదు, కంట్రీస్.
నా ఏజ్తో పాటు మళ్ళీ ఇది కూడా బీట్ చేద్దాం ఒకసారి త్వరలోనే.
ఓకే ఓకే, అట్లనా? సరే సరే. ఏంది ఇప్పుడు ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి ఎక్కడికి?
మళ్ళీ ఒక యూరోప్ ఇంకోసారి వచ్చినాం అనుకో, ఇంకో 8-10 గంటలు చూసుకోవచ్చు.
అంటే మీరు పడువాకు వచ్చేసి పడువాలో అది ఎక్కినారు కదా, అంటే ఈ జెట్టి ఎక్కి ఈ ఫెర్రీ మీద అక్కడికి వెళ్తారా?
అవును, ఆడికి వెళ్తున్నాం.
అంటే వెనీస్ లో బోట్ రైడ్ అంటే భలే ఉంటుంది కదా బిల్డింగ్ల మధ్యలో.
బాగుంది, చాలా బాగుంటుంది. వెళ్ళి మళ్ళీ వచ్చేది వెనక్కి, వెనక్కి వచ్చేసినాక మళ్ళీ ఇలా వెళ్దాం.
ఓకే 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 ఓకేనా? అదే మొత్తానికైతే ఇది బాగా ఎంజాయ్ చేస్తున్నావు ఇది.
చేయాలి కదబ్బా, ఏం చేద్దాం.
సార్ అంటే నీ ఉద్దేశం ఏంటంటే డబ్బు ఒకటే శాశ్వతం కాదు, డబ్బు సంపాదించుకోవాలి, టూర్స్ పోవాలి.
అవును అవును, అవును, ఓకే ఓకే రెడ్డి.
ఓకే ఓకే మధు గారు, నైస్ మీటింగ్.